మాజీ కేంద్ర మంత్రి పోస్తుపాటి అశోక్ గజపతి రాజు గోవా గవర్నర్ పదవి లభించిన ఉత్తరాంధ్ర ప్రజలకు లభించిన గౌరవం రాష్ట్ర గౌరవ సంక్షేమ సంఘం సభ్యులు పేర్కొన్నారు పెద్దల వేది పరమేశ్వరం ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉత్తరాంధ్ర వాసులకు అనేక అత్యున్నత పదవులు అప్పగించిన తెలుగుదేశం పార్టీకి ప్రజలందరూ కృతజ్ఞతలుగా ఉండాలని విజ్ఞప్తి చేశారు చేశారు మొన్న యోగాంధ్ర పెట్టారు ఇక్కడ విశాఖపట్నంలో ప్రపంచం అంతా కూడా చూసింది ఈవేళ విశాఖపట్నంలో ఈవేళ ఇంతమంది ఇంత సక్సెస్ అవ్వడం ఈ ఉత్తరాంధ్రాన్ని చాలా ప్రపంచంలో మంచి ఖ్యాతి తీసుకొచ్చారు మోడీ గారు కానీ అండి అలాగే మన చంద్రబాబు గారి నాయకత్వంలో ఈవేళ మనకి ఈ విశాఖపట్నంలో నిన్నకాకమున్న మన అశోక్ గజపతి గారిని మనకి గవర్నర్గా చేశారు నిజంగా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలియజేసుకోవాలా ఆయన ఎప్పటి నుంచో తెలుగుదేశం పుట్టినగారి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారాయన అటువంటి వ్యక్తికి ఈవేళ ఇంత మంచి పదవి రావడం నిజంగా ఉత్తరాంధ్ర నుంచి మీ అందరం ఎంతో గర్వపడుతున్నాం ఎందుకంటే ఆయన్ని గత ప్రభుత్వం నానా ఇబ్బందులు పెట్టారు ఆయన చాలా మంచి వ్యక్తి ఆయన ఆస్తులు దానాతత్వం చేసేవారు ఆయనకి ఎంతోమంది ఎన్నో భూములు దేవాలయాలకు కూడా ఇచ్చారు అటువంటి వ్యక్తిని యూస్వెస్వలు విధవ అని సంబోధించే ఈ వైసీపీ వాళ్ళు చాలా అవమానకరంగా అవమానించారు అటువంటి వ్యక్తిని ఈవేళ మా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఉన్నతమైన స్థానంలోకి పెట్టి గవర్నర్గా మన ఉత్తరాంధ్రకి ఇంతవరకు కూడా ఏ వ్యక్తిని కూడా గవర్నర్ ఉత్తరాంధ్రకి రాలేదు మన అశోక్ గజపతి రాజు కానీ అలాగే కింజరపు కింజరపు రామ్మోహన్ నాయుడు గారిని విమాన శాఖ మంత్రిగా అలాగే సామాన్య కార్యకర్తని ఒక అప్పలాండి కలిసెట్టి అప్పలాడ్ గారిని ఎంపీగా చేయడం నిజంగా చెప్పాలంటే గర్వకారణం అటువంటి వ్యక్తుల్ని ఈ ఉత్తరాంధ్రలో ఎంతో మందిని తయారు చేశారు ఈ ఇప్పుడు లోకేష్ గారి నాయకత్వంలో కానీ చంద్రబాబు గారి నాయకత్వంలో కానీ ఈవేళ ఈ ఐటీ సెక్టర్లో కానీ ఇంకా వెనక్కి ఇక ఏమైనా సరే ఇండస్ట్రీస్ కానీ ఈ వన్ ఇయర్లో కూడా చాలామందితో మాట్లాడి ఈ విశాఖపట్నానికి తీసుకొచ్చి చాలా కృత అభివృద్ధి చేస్తున్నారు ఇవేళ భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ అనివ్వండి అలాగే మరి ఎన్టీబీసీ అవన్నీ కానివ్వండి మరి స్టీల్ ప్లాంట్ అవనివ్వండి మే మెట్రో ఇవేళ మెట్రో రైల్ మెట్రో కూడా వీళ్ళ విశాఖపట్నానికి వస్తుంది ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ వన్ ఇయర్లోనే ఈ వన్ ఇయర్లోనే ఇక్కడ చేసుకోగలుగుతున్నాం ఏ ఈ ఐదు సంవత్సరాలు ఈ ఉత్తరాంధ్రకి దోచుకోవడమే కానీ వైసీపీ వాళ్ళు ఏమైనా ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారా బెదిరించి ఎన్నో ప్రాజెక్టులు కష్టపడి ఇంత లాస్ట్ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు మొత్తం అందరినీ పారిశ్రామికవేత్తలు అందరినీ విశాఖపట్నాన్ని తీసుకొస్తే వాళ్ళందరినీ తరిమి కొట్టారు భయపెట్టారు భయభ్రాంతులు చేశారు ఈవేళ విశాఖపట్నం రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు ఈవేళ చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ వెళ్ళారు మళ్ళీ వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మక్కుని చూసి ఈవేళ అందరూ కూడా లోకేష్ బాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారు కానీ ఈవేళ ఉత్తరాంధ్రాన్ని డెవలప్ చేయడానికి కంకణం కట్టుకున్నారు అటువంటి నాయకులు దగ్గర మేము అందరం పనిచేయడం నిజంగా మాకు అదృష్టం ఈవేళ చాలామంది ఉత్తరాంధ్రకి అన్యాయం జరగట్లేదు న్యాయం జరుగుతుంది అని మేము అందరం భావిస్తూ ఈవేళ ప్రశ్న ఇస్తున్నాం జై తెలుగుదేశం జై జై తెలుగుదేశం ఓటమి నాయకత్వం వర్షం